హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడు ఒక చిన్న చిట్కా చూద్దామండి. ఇది రైనీ సీజన్ కదా, మనం బట్టలు ఎంత నీట్గా ఉతికి ఉంచినా కూడా అవి ఒక రకమైన బ్యాడ్ స్మెల్ అయితే వస్తాయి. వాటి గురించి ఒక చిన్న టిప్ చూడండి. ఇది అన్ని పూజా సామాన్ల షాపుల్లో ఉంటుందండి. దీని కాస్ట్ కూడా ఎక్కువేం కాదు, ఒక 50 రూపీస్ మాత్రమే. ఇది తీసుకొని, అత్తరు అంటారు దీన్ని, ఇది తీసుకొని ఒక చిన్న ప్లేట్లో, మన దగ్గర కాటన్ ఉంటుంది కదా, లేదంటే ఒక చిన్న పత్తి అలాంటిది ఉన్నా సరే దాంట్లో ఇది కొంచెం డిప్ చేసేసి, చక్కగా నీట్గా మనం కావాలంటే మొత్తం కూడా తడుపుకోవచ్చు. జస్ట్ ఉన్నాయండి బీరువాలో, అందుకని చెప్పి నేను కొంచెమే చూపిస్తున్నాను. కొంచెం అట్లా తడిపేసేసుకొని మన కబోర్డ్స్లో కానీ అల్మర్లో కానీ ఏదైనా సరే ఒక చిన్న కార్నర్లో ఒక పక్కన పెట్టేసేసుకుంటే మనకి చాలా రోజులు స్మెల్ అయితే మాత్రం బాగా వస్తుంది. అన్నిటికీ రూమ్ స్ప్రేలు అలాంటివి వాడాలంటే వాడలేం కదండి, అవి అయితే చాలా కాస్ట్ ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తోటి మనం మన రూమ్ని, మన కబోర్డ్స్ని, బీరువాల్ని కొంచెం మంచిగా అయితే చేసుకోవచ్చు. అన్నిటికీ ఖర్చు పెట్టాలంటే కుదరదు కదండి. వీడియో ఎలా ఉంది? వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.